అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటుంటాయి కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంటాయి. అవి వేస్ట్ కాకుండా రీయూజ్డ్ ఐడియాస్ అనమాట. వాటి వల్ల కిచెన్లో కానీ మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలియజేస్తానండి. అందరికీ యూజ్ అవుతుంది ఈ టిప్స్ అన్నీ ఫాలో కండి. ఇక విషయానికి వస్తే మొదటిది ఇందులో అయితే మనం ప్లాస్టిక్ని ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు కొంచెం కత్తెరను వేడి చేసామనుకోండి కట్ చేయడానికి మనకు ఆ ప్లాస్టిక్ వీలుగా ఉంటుందన్నమాట. ఈ లీటర్ బాటిల్ తీసుకున్నాను. అయితే ఆ పైన ఇట్లా లైన్ ఉంది కదండి, అంతవరకు కట్ చేసుకున్నాను. అలా మనం కొంచెం హోల్ పడింది అనుకోండి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మధ్యకు కూడా ఓపెన్ చేసుకోవాలి, కింది వరకు కాదండి, కింద ఉంది కదా మళ్ళీ ఆ కిందిని మొత్తం తీసేసుకోవాలి అడుగు భాగం. చూడండి, అలా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఈ పేపర్ని చించేసుకోండి. అయితే ఇలా ఓపెన్ అవుతుంది కదా, మనకు షీట్ మాదిరిగా అవుతుంది. ఇప్పుడు మనం దీపాలు మనకు ఇంట్లో తులసమ్మ దగ్గర పెడుతుంటాం కదా ఇట్లాంటి మట్టివి. అయితే ఈ గాలి ఉండడం వల్ల ఇందులో తొందరగా పోతుంటుంది అనమాట, కొండెక్కుతుంటుంది దీపం గాలికి. ఇప్పుడు గాలి వాన వస్తుంది కదండి, ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకనే గాలి విపరీతంగా ఉండడం వల్ల అది పోతుంది. అయితే ఇలాంటిది ఇది పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఓపెన్ ఉంటుంది, అలాగే దీపం గాలికి ఎలాంటి పోదనమాట, మంచిగా ఉంటుందండి. ప్రమిదలని ఇలాంటి వాటిల్లో పెట్టుకునేటప్పుడు మనం ప్లాస్టిక్ బాటిల్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ సెకండ్ వన్, అలాంటి ప్రమిదలు లేవనుకోండి, ఇది ఇంకొకటి అనమాట. ఇలాంటి పెద్ద బాటిల్స్ ఉంటాయి కదండి, అయితే పైన ఓపెన్ ఉంటుంది, కింది భాగం కట్ చేసుకోవాలి. కింది భాగాన్ని మనం ఓపెన్ చేసేసుకున్నాం అనుకోండి, పైన క్యాప్ ఉంటుంది, కిందే అడుగు కూడా తీసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు కుందులు పెట్టామనుకోండి, ప్రమిద లేకుండా ఇలాంటి కుందులు ఉన్నాయనుకోండి, దాని మీద ఇలా పెట్టుకోవచ్చు ఈ డబ్బాని, ప్లాస్టిక్ వాటిని ఇలా పెట్టేసుకొని మనం తులసమ్మ దగ్గర పెట్టినప్పుడు వర్షం వచ్చిందనుకోండి, ఇలాంటి జల్లి పెట్టామనుకోండి అసలు చినుకులు కూడా దాంట్లో పడవు. వర్షాకాలంలో ఇలా పెడతానన్నమాట దీపం. చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు మనకు పాలు తీసుకొస్తుంటామండి మేము, కుల్లా పాలు అనమాట. అంటే విడిగా పాల ప్యాకెట్ కాకుండా గేదె పాలని మార్కెట్లో దొరుకుతాయి, అక్కడ తీసుకొస్తాం అనమాట. అయితే ఇలా పాకెట్లో పోసేస్తారు. ఇది మనం ఈవినింగే తెస్తామండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే అది వద్దు అని ఇలా బాటిల్ మీద మనం బాటిల్లో డైరెక్ట్ పోసేసుకుంటే కవర్ని కింద పోతుంటాయి అన్నమాట. ఇలా మనం ఇది గవర అంటారండి, చిన్నప్పుడు ఉండేది మా ఇంట్లో కూడా. అయితే మనం బాటిల్ని ఇలా కట్ చేసుకొని గవర మాదిరి ఇది పెట్టేసుకొని పాలు పోసుకున్నాం అనుకోండి, ఈజీగా పోసేసుకోవచ్చు బాటిల్స్లో. ఇలా స్టీల్ బాటిల్లో పోసేసుకొని నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది మనం వాటర్ ఫిల్ చేయడానికైనా దేనికైనా ఈజీగా ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ కూడా ఫాలో కండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు ఈ హాఫ్ లీటర్ బాటిల్స్ లీటర్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఇది హాఫ్ లీటర్ బాటిల్ అనమాట. ఇది పేపర్ కట్ చేసేసుకొని కింది భాగం వరకు కట్ చేసుకోవాలండి. చూడండి, ఇంతవరకు మనం కట్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని కింద చిన్న బౌల్ మాదిరిగా వస్తుంది అనమాట. ఒక 3 ఇంచెస్ బౌల్ మాదిరిగా వస్తుంది అది. చూడండి, అది కట్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఈ పై భాగం ఉంది కదండి, ఈ పై భాగంలో కొంత భాగాన్ని ఆ లైన్స్ ఉన్నాయి కదా అంతవరకు తీసేసుకోవాలి. అంటే మిగిలిన భాగం సన్నగా ఉంటుంది అనమాట. అది సేమ్ ఉండకుండా ఆ భాగాన్ని తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఈ ఉన్నది చూడండి, ఇప్పుడు ఈ కింది భాగం పైన దాన్ని పెట్టేసుకోవచ్చు. ఇది నేను వాషింగ్ మిషన్లో బట్టలు వైట్గా ఉండడం కోసమని నేను ఈ బాల్స్ ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇవి మనం దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు, ఇటు డస్ట్ పడదు. ఇవి వాషింగ్ మిషన్ దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది, అవి తీసుకోవడం ఈజీ. అలాగే ఇప్పుడు కంఫర్ట్ ఉంది కదండి, మనం ఓపెన్ చేసిన తర్వాత లిక్విడ్ పోతూ ఉంటుంది ఒక్కొక్కసారి ఆడ పడేస్తే. అందుకని నేను దీన్ని కూడా ఇలా స్టోర్, ఈ రెండు నేను వాషింగ్ మిషన్ దగ్గర పెట్టేసుకుంటాను, డస్ట్ పడదు, మనకు కావాల్సినంత యూజ్ చేసుకోవచ్చు. రీయూజ్డ్ ఐడియా కదా, మీరు కూడా ట్రై చేయండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనం స్టీల్ స్పూన్స్ కానీ అవన్నీ ఉంటాయి కదండి, అవి చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలో నేను తెలియజేస్తాను. దీనికోసం మనం లీటర్ బాటిల్స్ తీసుకోవాలండి. ఈ షేప్లో ఉండాలన్నమాట. లీటర్ బాటిలే కానీ ఈ మధ్యలో సన్నగా ఉండి కింద ఇలా ఉందనుకోండి మంచిగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు దీన్ని పేపర్ తీసేసుకొని ఈ కింది భాగం చూడండి, పేపర్ తీసేసుకున్న తర్వాత ఈ కింది భాగం లైన్ ఉంది కదండి, అంతవరకు కట్ చేసేసుకోవాలి. అయితే ఇప్పుడు స్పూన్స్ స్టాండ్స్ అనే అలాంటివి లేకుండా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు డస్ట్ అసలు పడదండి, మంచిగా ఉంటుంది. ఎన్ని స్పూన్స్ అయినా గరిటెలైనా పడతాయి అన్నమాట. ఇలా కింది భాగం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఆ పై భాగంలో కూడా కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది కదండి, దాన్ని తీసేసుకోవాలి. చూడండి, దాన్ని తీసేసుకుంటే ఈ పై భాగం సన్నగా ఉంటుంది కదా, అందులో దూర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట ఇది. అందువల్ల ఇలాంటి షేప్ బాటిల్స్ అయితేనే దీనికి వీలుగా ఉంటుందండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఒకసారి అలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్లో స్పూన్స్ చూడండి నేను పెడతాను. రకరకాల స్పూన్స్, గరిటెలు మనం రోజువారీ వాడైనా ఇంట్లో మనం స్టోర్ చేసుకునేవైనా కూడా దాంట్లో పెట్టేసుకోవచ్చు అండి. ఫస్ట్ కింద భాగం పై భాగంలో అంటే మూత ఉన్న వైపు పెట్టేసుకొని దీంట్లో దూర్చేసుకోవడమే, అలా మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, మనకు స్పూన్స్ స్టాండ్ అలాంటిది అవసరం లేదండి, ఎన్ని స్పూన్స్ అయినా గరిటెలని ఇలా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు బాటిల్లో ఈ పైన క్యాప్ ఉంటుంది కదండి, బాటిల్ అంతా తీసేసాను, ఓన్లీ ఈ క్యాప్ భాగమే ఉంచాను. ఇప్పుడు మనం ఏవైనా పప్పులు కానీ ఇవి మిల్లెట్స్ అండి ఇలా తెచ్చుకుంటాం కదా, అన్ని డబ్బాలలో పోయకుండా నేను ఒకే రకం అన్ని 5-6 రకాలు కలిపి ఒకటే టిఫిన్లో పెట్టేస్తాను అన్నమాట. వాటి కోసమని ఇలా ఈ ప్యాకెట్ ఉంది కదండి, ఓపెన్ చేసిన తర్వాత మనం ఇలా దాన్ని దాంట్లోకి దూర్చేసుకొని ఇలా దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట. అయితే ఇది కావాలన్నప్పుడు ఇప్పుడు మనకి ఎంత యూజ్ చేయాలన్నప్పుడు ఆ క్యాప్ని తీసేసుకొని ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు ఆ క్యాప్ తీసేసుకొని మనం దీంట్లో పోసేసుకోవచ్చు. మళ్ళీ అది ఎక్స్ట్రా అయిందనుకోండి, మనకు అవసరం లేదనుకోండి, అప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసి మళ్ళీ దాంట్లో పోసేసుకోవచ్చు. అంటే ఎంత అవసరం ఉంటే అంత తీసేసుకోవచ్చు. ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎన్ని ప్యాకెట్స్కైనా మనం ఇలాంటి ప్యాకెట్ చేసేసుకోవచ్చు అనమాట బాటిల్ క్యాప్స్ తోటి. ఇలా మనం వాటర్ బాటిల్స్ తోటి రీయూజ్డ్ ఐడియాలు చాలా ఉన్నాయండి. ఇలా మనకు వంటింట్లో పనికొచ్చే విధంగా అందరికీ ఉపయోగపడుతుందని చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.